palnadu జిల్లా పిడుగురాళ్ల పట్టణంలోని గంగమ్మ దేవాలయం ఎదురుగా అలనాడు అఖండ పల్నాటి రాజ్యాన్ని పరిపాలించిన చక్రవర్తి శ్రీ అనుగురాజు యాదవ్ విగ్రహ ప్రతిష్ఠ కోసం భూమి పూజ మహోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ శాసనసభ్యులు మరియు టీటీడీ పాలక మండలి సభ్యులు జంగా కృష్ణమూర్తి గారు. ఈ కార్యక్రమంలో gurajala శాసనసభ్యులు yarapathineni శ్రీనివాసరావు గారి తనయులు yarapathineni నిఖిల్ బాబు హాజరై భూమి పూజ చేశారు. ఈ కార్యక్రమంలో అనుగురాజు యాదవ్ విగ్రహ కమిటీ మెంబర్స్ మరియు పిడుగురాళ్ల పట్టణ, gurajala నియోజకవర్గ యాదవ సోదరులు పాల్గొన్నారు.
ఇక్కడికి విచ్చేసినటువంటి గౌరవ పెద్దలు జంగా కృష్ణమూర్తి గారు, టీటీడీ బోర్డు సభ్యులు, అదేవిధంగా పలు హోదాల్లో ఇక్కడ ఆసీనులైనటువంటి పెద్దలందరికీ, మిగతా gurajala నియోజకవర్గ gurajala నియోజకవర్గ కుటుంబ సభ్యులందరికీ, యాదవ సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. చాలా సంతోషకరం, ఎంతో చరిత్ర కలిగిన అనుగురాజు యాదవ్ గారి విగ్రహ ప్రతిష్ట మనం పిడుగురాళ్ల పట్టణంలో జరుపుకుంటా ఉన్నాం. శంకుస్థాపన కార్యక్రమం త్వరలోనే ఈ విగ్రహాన్ని మరి మొత్తం అక్కడ నిర్మాణం జరిపి విగ్రహ ప్రతిష్ట కూడా జరగనుంది. ఇప్పుడే పెద్దలు చెప్పారు అనుగురాజు యాదవ్ గారి జీవిత చరిత్ర, ఏ విధంగా palnadu ప్రాంతంలో ఒక ఆదర్శంగా నిలిచారో, ఏ విధంగా ఈ palnadu ప్రాంతంకి ఒక మూల పురుషుడిగా నిలిచారో, ఏ విధంగా ఈ palnadu ప్రాంతంలో అనేక రకమైన చరిత్రల్లో ఒక భాగస్వాములు అయ్యి చరిత్రలో నిలిచిపోయే విధంగా నిలిచారనేది పెద్దలు మాటల్లో విన్నాం. మరి పదకొండవ శతాబ్దంలో ఈ palnadu ప్రాంతానికి విచ్చేసి ఒక గొప్ప మనస్తత్వం గల వ్యక్తి, సమర్థుడు అనుగురాజు యాదవ్ గారు. ఆ రోజు ఆయన గొప్ప మనస్తత్వాన్ని చూసిన ఆనాడు palnadu పరిపాలించే గంగరాజు. ఈ కార్యక్రమానికి ముందుకు వచ్చిన పెద్దలందరికీ, అదేవిధంగా సహకరించిన దాతలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఇదే విధంగా రాబోయే రోజుల్లో మన palnadu చరిత్రని మనం చూసుకుంటే బ్రహ్మనాయుడు గారు కూడా అనుగురాజు యాదవ్ గారిని ఒక స్ఫూర్తిగా తీసుకొని ఆ రోజున ముందుకు సాగారు. అందుకని వీటన్నిటిని కూడా చూసుకొని రాబోయే రోజుల్లో మరింత ప్రోత్సాహం జంగా కృష్ణమూర్తి గారితో పాటు గౌరవ శాసనసభ్యులు yarapathineni శ్రీనివాసరావు గారు, అదేవిధంగా ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు గారి సహాయ సహకారాలతో ముందుకు వెళ్దామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
పదకొండవ శతాబ్దంలో జరిగినటువంటి ఒక చరిత్రను, palnadu సంబంధించిన చరిత్రను ఈ రోజున అంటే పది వందల సంవత్సరాల తర్వాత ఆ చరిత్రకు మూలాధారమైనటువంటి మూల పురుషుడి యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించడానికి పూనుకున్న మీ అందరికి కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. ఎందుకంటే palnadu చరిత్ర మినీ భారతం లాంటిది. మూల పురుషుడైనటువంటి అనుగురాజు గురించి ఎందుకంటే మనందరికి కూడా దాదాపు తెలియదు. నాకు కొంత తెలిసినప్పుడు కూడా పూర్తిగా తెలియదు. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా అంత పూర్తిగా తెలిసే పరిస్థితి కాదు. విన్నా మన కవి మనోహర్ గారి ద్వారా అంటే ఎట్లా చరిత్ర ఉంటుంది, అనుగురాజు ఎవరు, మలిదేవరాజు ఎవరు, ఎన్ని విషయాలు కూడా మనం స్పష్టంగా వినటం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా చేసిన ఈ కార్యక్రమానికి మేమందరం కూడా జేజేలు పలుకుతూ త్వరగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని కూడా కోరుతూ మీకు ఒక చిన్న విషయం మనవి చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే తాడుగొట్టి తెగి అనేకమైన విధాలు కూడా మరణించిపోతుంది. కాబట్టి ఆలోచించాలి. యాదవులకు సంబంధించి కూడా యాదవుల గ్రామాలకు సంబంధించిన వాళ్ళే.
నువ్వు పక్కరాజా. కోపాలు వచ్చినాయి చూడు ముసలోడికి. ఈ వయసులోనే ఇలా కోపడితే ఇంకా ఆ వయసులో ఎలా?